హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి కొత్తిమీర పచ్చడి చేశానండి. సో సూపర్గా ఉందన్నమాట, మీరు కూడా ట్రై చేయండి. సో దానికోసం చిన్న బాణాలి అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, ఆవాలు అండి, ఈ మూడు వేసి వేయించుకోవాలి. కొంచెం ఒక 10 సెకండ్స్ వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఒక 7-8 ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. మన దగ్గర ఉన్న ఆకుకూరను బట్టి తీసుకోవాలండి. సో కొంచెం దోరగా వేయించేసి ఉంచుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసి ఉంచుకోవాలి. ఒక ప్లేట్లో అయితే తీసేసి ఉంచుకుంటున్నానండి. తర్వాత ఫస్ట్ అయితే మన కొత్తిమీర కూడా మంచిగా కోసి ఎలాంటి మట్టి లేకుండా ఒక 5-6 సార్లు క్లీన్గా కడిగి ఉంచుకోవాలండి. సో ఈ విధంగా ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. మళ్ళీ నేను అదే కళాయిలో కడిగిన కొత్తిమీరని వేసి వేయించుకుంటున్నాను. కొంచెం కాడలతోనే వేసానండి. మనకు కాడల్లోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం కాడలతోనే కోసాను. కొత్తిమీర పచ్చడి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. సో అదే కళాయిలో పెట్టి వేయించుకుంటున్నాను. కూర చూస్తానికి ఇంత అనిపిస్తుంది కానీ వేగిన తర్వాత తగ్గుతుంది ఫ్రెండ్స్. అందుకే చిన్న కళాయి పెట్టుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా ఉడుకుపట్టిన తర్వాత ఒక 5-6 ఎల్లుల్లి, కొంచెం చింతపండు కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కన చల్లార పెట్టుకోవాలండి. కొంచెం అంత వేడిగా మిక్సీలో వేసుకోకూడదు. ఈలోపే మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ వేసి ఉంచుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసి మిక్సీ చేసి ఉంచుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసి ఉంచుకున్న తర్వాత మనం వేయించుకున్న ఆకుకూర ఉంది కదా, కొత్తిమీర ఉంది కదా, దాన్ని కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. సో కొంత వేడి మీద వేయకూడదండి, జార్ అనేది ఖరాబ్ అవుతుంది అనమాట. కొంచెం వేడి తగ్గిన తర్వాత వేసి మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, మిక్సీ అయిన తర్వాత మరీ అంత గట్టిగా ఉందనుకుంటే కొంచెం చింతపండు వాటర్ కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు అనమాట. రోట్లో ఉన్న రోట్లో రుబ్బుకోవచ్చు, లేదా మిక్సీ అయినా వేసుకోవచ్చు. పచ్చడి ఇంత టేస్ట్ ఉంటుంది, ఎంత పర్ఫెక్ట్గా ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా ఆకుకూర వేసేదాన్ని. సో ఇది కొంచెం మిగిలింది కాబట్టి నేను బాక్స్లో స్టోర్ చేసి ఉంచుకుంటున్నాను. ఆ కాయగూరలు, ఆకుకూరలు, ఇగురు కూరలు చేసినప్పుడు గార్నిష్గా యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకుంటున్నాను. కొత్తిమీర మాత్రం చాలా ఫ్రెష్గా ఉందండి, కడిగేసి ఉంచాను, మంచిగా డ్రై అయిపోయింది.
సో చేసుకున్న కొత్తిమీర పచ్చడికి తాలింపు అన్నమాట. మళ్ళీ అదే కళాయి తీసుకున్నాను, కొంచెం ఆయిల్ వేసేసి హీట్ ఎక్కిన తర్వాత మినపప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ 2 ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలండి తాలింపులు. అందులో కొంచెం ఇంగువ లేదు అన్నోళ్ళు ఎల్లిపాయ కొట్టేసుకోండి, వాసన మాత్రం అద్దరిపోతుంది అనమాట. అందులోనే కొంచెం కరివేపాకు రెబ్బలు, 4 కరివేపాకు రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారాలన్నమాట. తాలింపు ఎప్పుడైనా వేడితోని పచ్చట్లా కలపకూడదు, బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి చల్లారిన తర్వాత పచ్చడిలోకి వేసి కలుపుకోవాలి. కొత్తిమీర పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching. Thank you, bye bye and take care. Everyday వచ్చేసి 3 రూమ్లల్లో 3 ధూప్ స్టిక్లు అయితే వెలిగిస్తున్నానండి. ఎందుకంటే ఇది చలికాలం కదా, దోమలు బాగానే వస్తున్నాయి అన్నమాట. మా చంద్ర సార్ అయితే ఆఫీస్ నుంచి ఇంట్లోకి రాగానే ఏం స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది ఇంట్లోకి రాగానే అన్నారు అనమాట. నేనైతే అబద్ధం చెప్పాను ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఫేక్ వీడియో అనేది మీకు చూపించాను, మిమ్మల్ని నేను మోసం చేయను. నాకు ఫేక్ చూపిస్తే నాకేమొస్తుంది చెప్పండి ఫ్రెండ్స్. కొంచెం కంటెంట్ పెట్టి చేసినప్పుడు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా, మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ చేస్తున్నట్టు. 3 రూమ్లలో 3 ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాను. ఇది మధ్యలోనే ఖాళీ ఆగిపోదండి, కంప్లీట్గా కాలుతుంది అనమాట. ఒక నిమిషం ఫ్రెండ్స్, లైట్ వేస్తాను. చూడండి ఇంకా ఎలా వెలుగుతుందో స్టిక్. సోఫా దగ్గర పెట్టింది ఎట్లుందో చూపిస్తా చూడండి మీకు. సరే, ఎంత బాగా వస్తుందో పొగ. ఈ ప్లేస్లో విపరీతంగా దోమలు ఉంటాయి అన్నమాట. చూసి నిమ్మలంగా కూర్చొని టీవీ చూసేటట్లు కూడా ఉండదు పరిస్థితి. చలికాలంలో ఇంకా ఎక్కువ, ఎండాకాలంలో అంత ఉండవు కానీ చలికాలంలో మాత్రం బీభత్సంగా ఉంటాయి. ఇంకో బెడ్రూమ్లో చూపిస్తున్నా చూడండి ఎలా వస్తుందో స్మోక్ అయితే. మా చిన్నోడైతే పొగను స్మోక్ స్మోక్ అని అంటాడండి, అందుకే నాకు కూడా అదే పదం వస్తుందన్నమాట. చూస్తున్నారా పొగ, ట్యూబ్ స్టిక్ పొగ ఎలా వస్తుందో. ఈ ప్లేస్లో కూడా విపరీతంగా దోమలు ఉంటాయి. సో పడుకోవడానికి 3 గంటల ముందే పెట్టేశాను, ఎందుకంటే చిన్నోడికి ఘాటు వాసన పడదనమాట. మరీ అంత ఘాటు వాసన కూడా లేదండి, పాపం చిన్నపిల్లలు కదా, పొగ అనేది పీల్చుకోలేడు. కానీ మనకైతే పీలుస్తానికైతే వాసన అయితే మంచిగానే ఉందన్నమాట.
ఇంత మంచి వీడియోస్ పెడుతుంటే ఎందుకబ్బా సపోర్ట్ చేయరు? వ్యూస్ రావు అస్సలు, లైకులు వాటర్ చూడండి ఎంత బాగా వస్తుందో అసలు. జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, అస్సలు అర్థం చేసుకోరు. సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి అంటే చేయరు. ఇప్పుడు కోపం రాదా అబ్బమ్మ నాకు? అంత ఫ్రస్ట్రేషన్ వీడియో ఎందుకు పెట్టాను చెప్పండి. చూస్తున్నారా? ఇంత ఘాటు వాసనకి ఇంకా దోమలు వస్తాయి, ఆ దెబ్బకు పారిపోతాయి. ఎలాంటి రసాయనాలు లేకుండా మంచిగా ఇంట్లో ఉన్న వాటితోనే ధూప్ స్టిక్ తయారీ. ఎందుకు అర్థం చేసుకోరబ్బా. ఇంకా చూడండి, బాధకి బట్టలు కూడా మడతేసుకోబుద్ధి కావట్లా, పని కూడా అసలు ఏం చేయబుద్ధి కావట్లా, వ్యూస్ రావట్లే అసలు. లేకపోతే నాకు ఈ బట్టలు మడతేసుకుంటేనే నాకు ఆ రోజు పనంతా ఫినిష్ అయిపోయినట్టు 100%. నాకు ఈ బాధతోని ఏం చేస్తున్నా కూడా నాకు అర్థం కావట్లా. మీకన్నా అర్థమవుతుందా అంటే మీకు కూడా అర్థం కాదు. మంచి కంటెంట్ పెట్టి వీడియోలు చేస్తుంటే అస్సలు లెక్క చేయరబ్బా నన్ను. చెప్పు చదువు.
హలో, ఇది నా యూట్యూబ్ ఛానల్.
మా మమ్మీ ఛానల్, నీ ఛానల్ కాదులే.
ఇప్పుడు ప్లీజ్.
నువ్వు చదువు ముందు.
ఇప్పుడు
కొండపల్లి కోయ బొమ్మలకు ప్రసిద్ధి.
ఇప్పుడు ఇది
యావత్తు దేనికి వేయాలో నువ్వు చెప్పు.
ఇప్పుడు ఇవన్నీ చదువుతా.
మా మమ్మీ చదివిస్తుంది, చదవకపోతే కొడుతుంది, భయపెట్టిస్తుంది. Mummy is the best teacher, best friend. అవునా కదా? ఎస్ అన్నావు.
ఎస్.
ఎస్సా?
ఎస్.
నిజంగానా?
ఎస్.
కొట్టిను, బుజ్జగించును, తెప్పిను, తిట్టిను, అన్నీ మమ్మీనే.
Yes. ఎస్.
మమ్మీ తర్వాతే ఎంత చేసినా కానీ మమ్మీ ఏం చేస్తుంది? ఖాళీగానే ఉంటుంది. నువ్వు చదువు. వాడంటే చదువుతాడంట ఫ్రెండ్స్, చూపించమంటున్నాడు, అందుకే పెడుతున్నాను. కొంచెం ఓపిక చేసుకొని చూడండి అబ్బా. మా అబ్బాయికి లైక్ ఇవ్వండి, మా చిన్నోడికి. అట్లా పెద్దోడికి 10 సంవత్సరాలు కష్టపడ్డా, వీడు కూడా 10 సంవత్సరాలు కష్టపడాలిగా, తప్పుద్దే. కొండపల్లి కోయానా కొయ్యనా?
కొయ్య.
మరి యావత్తు దేనికి ఇవ్వాలి? యావత్తు దేనికి ఇవ్వాలి?
యావంతు.
యాకి ఇవ్వాలి.
అంటే కాకి అవుతుంది.
ఇప్పుడు నువ్వేం చేస్తావంటే కింద మళ్ళీ రాసావు కాబట్టి నువ్వు ఇక్కడ యావత్తు ఎక్కడికి ఇవ్వాలో నువ్వు రాసేసేయి. ఆల్రెడీ టీచర్ కరెక్షన్ చేసిరు, ఏమన్నారు? యావత్తు దేనికి ఇవ్వాలో దానికి ఇయ్యి, నేను చెప్తా. రైట్, ఎయ్యి. పెట్టు, దాని అండర్లైన్ చేసినవే రా యావత్తు పెట్టమంటే. బొమ్మలకు ప్రసిద్ధి. చేయి నొప్పి పెడుతుంది.
ప్రసిద్ధి.
Second one.
సూర్యుడా సూర్యుడా? పెట్టేసే, యావత్తు పెట్టేసే. Very good. సూర్యుడు, సూర్యుడు తూర్పున.
తూర్పున.
చదువు, అదేంటో చదువు. అబ్బా, ఉదయిస్తాడు.
వస్తారు.
ఉయిస్తాడు కాదు, ఉదయిస్తాడు. మా తండ్రి బంగారమే.
వస్తారు.
నెక్స్ట్ ఇది పాకు ఏ వస్తుంది?
పెద్ద అబ్బాయికైనా చిన్న అబ్బాయికైనా చదువు మాత్రం నేనే చెప్పాలండి. ఎంత గడుసుగా చెప్పినా, ఎంత నవ్వుతూ చెప్పినా అమ్మ చెప్తేనే సాటిస్ఫాక్షన్ అనమాట. ఈ విధంగా 2 or 3 hours మాత్రం స్టడీ కేటాయించాల్సి వస్తుంది. అది తప్పదండి, మదర్ రెస్పాన్సిబిలిటీ. ట్యూషన్ పంపించవచ్చు కానీ ట్యూషన్లో ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనకు అర్థం కాదు. మనం చదివిస్తే పిల్లలకి ఎంతవరకు వచ్చింది, ఇంకా ఎంత చదివించుకోవాలా అనేది మనకు అర్థమవుతుంది అనమాట. ఇది తర్వాత అసలు క్లిప్ చూడండి. చంద్ర సారు నేను వచ్చేసి ఓన్ వాయిస్తోని కామెడీ రీల్స్ ట్రై చేసాము. ఏ విధంగా ట్రై చేసామంటే మీరు కూడా నవ్వుకుంటారనమాట. ఓకేనా, చూసేయండి.
ఓయ్, ఎక్కడికైనా పోదామండి, చాలా బోరింగ్ ఉంది, ఎంజాయ్ చేసి చాలా రోజులైంది.
మొన్ననే కదా పండక్కి అక్కడికి ఇక్కడ అంది తిరిగి వచ్చినావు. మొన్నగా పోయి ఇచ్చినావు, పైసలు ఎంత ఖర్చు అయిపోయినాయి. నాకు ఒక ఐడియా ఉంది.
చెప్పు.
ఎక్కడికి పోయినా ఎక్కడికి పోవాలన్నా పైసలు ఖర్చు కావు, ఎంజాయ్ చేయొచ్చు.
అవునా, ఎక్కడ?
మీ తరిగారిల్లు.
అసలు నా ముఖమే కనపడతలేదు. ఓయ్ బయటికి వెళ్ళి చాలా రోజులైంది ఎంజాయ్ చేసి, ఎక్కడికైనా పోదామండి.
చెప్పు. మొన్ననే కదా
అబ్బాయి ఎక్కడికైనా పోదామే మనము, ఎంజాయ్ చేసి చాలా రోజులు అవుతుంది.
మొన్ననే కదా పండక్కి ఫుల్ ఎంజాయ్ చేసినావు, మంచి దావతులు తీసుకుంటివి. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికైనా పోవాలంటే పైసలు ఖర్చు అయిపోతాయి.
అయితే ఎక్కడికి పోవద్దా?
నాకు ఒక ఐడియా వచ్చింది.
అయితే చెప్పు.
ఒక ప్లేస్ ఉంది, అక్కడికి పోతే పైసలు ఖర్చు కావు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
అవునా?
అలాంటి ప్లేస్ చెప్పమంటావా?
అవునా, ఎక్కడ?
మీ పుట్టిగారి ఇల్లు. అక్కడికి పోతే పైసలకి డబ్బులు ఖర్చు, పైసలు ఖర్చు కావు, నీకు ఫుల్ ఎంజాయ్మెంట్. అలాంటి ప్లేస్.
ఎప్పుడు మా పుట్టి తల్లిగారు తల్లిగారు అని పడిపోతారు. సరే అబ్బాయి ఎక్కడికైనా పోదామే మనము, ఎంజాయ్ చేసి చాలా రోజులు అవుతుంది.
మొన్ననే కదా పండక్కి ఫుల్ ఎంజాయ్ చేసినావు, మంచి దావతులు తీసుకుంటివి. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికైనా పోవాలంటే పైసలు ఖర్చు అయిపోతాయి.
అయితే ఎక్కడికి పోవద్దా?
నాకు ఒక ఐడియా వచ్చింది.
అయితే చెప్పు.
ఒక ప్లేస్ ఉంది, అక్కడికి పోతే పైసలు ఖర్చు కావు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
అవునా, ఎక్కడ?
మీ పుట్టిగారి ఇల్లు. అక్కడికి పోతే పైసలకి డబ్బులు ఖర్చు, పైసలు ఖర్చు కావు, నీకు ఫుల్ ఎంజాయ్మెంట్. అలాంటి ప్లేస్.
ఎప్పుడు మా పుట్టి
12 టేబుల్ 12 టేబుల్ ఒకసారి చెప్పనా?
12 టేబుల్ ఎందుకు నాన్న, 8 టేబుల్ చెప్పు.
ఈ విధంగా ఫస్ట్ బాబుతోనైతే ట్రై చేశానండి, పర్లేదు అనిపించింది. తర్వాత చంద్ర సార్ నేను కలిసి ఒక 3-4 టైమ్స్ అయితే ప్రాక్టీస్ చేసాం. ఫైనల్గా అయితే సక్సెస్ అయిందండి. నేను చేయగల కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది.